ఈరోజు మా పోస్టులు ముందుగానే వాళ్ళకి ఇచ్చేసి తర్వాత ఆల్టర్నేట్ జీవో తెస్తాం ఏంటంటారు అంటారు మీరు? అందుకనే మేము ఒకటే కోరుతున్నాం, ఈ డిఎస్సి నుండి, ఈ మెగా డిఎస్సి నుండి మా గిరిజన ఐటీడీఏ ప్రాంతంలో, మా ఐటీడీఏ ప్రాంత పోస్టులు మాత్రమే మాకు మినహాయించండి. డిఎస్సి ఆపొద్దు, డిఎస్సికి మేము వ్యతిరేకం కాదు, కానీ మా గిరిజన ప్రాంతంలో ఉన్న ఐటీడీఏ పోస్టులు మాత్రమే మినహాయింపు చేయండి. మీరు నెక్స్ట్ జీవో, ఆల్టర్నేట్ జీవో ఎలా తెస్తే అలాగే ఇవ్వండి. అది కూడా ఫిఫ్త్ షెడ్యూల్కి వ్యతిరేకంగా తెస్తే మేము ఈ రోజు ఉత్త చేతులతో వచ్చాం, కానీ రేపు పొద్దున మా యొక్క గిరిజన సాంప్రదాయమైన విల్లుంబలతో వస్తాం. మేము దీన్ని చెప్తున్నాం హెచ్చరిక సార్. Thank you అండి. నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాట్లాడడానికి చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు గవర్నమెంట్కి డైరెక్ట్ హెచ్చరికలు చేస్తూ మాట్లాడండి. ఎందుకంటే ఈ రోజు మనం సాధారణంగానే పోరాటం చేస్తున్నాం, ఎవరు కూడా ఎలాంటి మరణ హోమాలతో వచ్చి ఇక్కడ పోరాటం చేయట్లేదు, గుర్తుంచుకోండి సోదరులారా. Thank you అండి.
ధన్యవాదాలు తమ్ముడు రాజు గారికి. ఇప్పుడు స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ జిల్లా కో కన్వీనర్ భాను సిహెచ్ రావు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, మనం చేసేటటువంటి పరిస్థితులను
సార్, మనం ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉంటే పోలీసు వారు మనమే వింటాం.
ఇలాగ చదువుకొని ఉంటే బాగున్నాను నేను.
ఇక్కడ ఐటీడీఏ వాళ్ళు లేరు సార్.
తినాలనుకొని తిరిగాను. ఆ?
ఐటీడీఏ రమ్మనండి సార్, అధికారులు లేరా?
ఇప్పుడు మనకన్నా ఇంపార్టెంట్ ఏం కాదు కదా పిఓ గారికి.
అధికారులు మేడం గారు కూర్చోమండి కాసేపు.
ఏం పీకుతున్నారు పిఓ గారు అక్కడ?
ఎంతసేపు పోయారు మేడం గారు? హాయిగా వెళ్ళిపోయారు కదా.
ఏం సర్వేలు చేస్తున్నారు అక్కడ? ఏ సర్వేలు అవసరం లేదు.
కుర్చీ మీద కూర్చోండి. ఏసీ ఏసీ
పిఓ గారికి ఇక్కడ రమ్మని చెప్పండి ముందు. గంటలోపు పిఓ గారు ఇక్కడ ఉండాలి.
మనకి కష్టం వచ్చినప్పుడు స్పందించని అధికారులు ఇక్కడ లేనప్పుడు ఎన్ని మాట్లాడుకున్నా ఏం ఫలితం? అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మనకు ఐటీడీఏ అవసరమా? మనకు ఐటీడీఏ అవసరమా? ఏం చేద్దాం? అదే చేద్దాం.
పిఓ గారు అరగంటలో ఇక్కడ ఉండాలి.
హలో హలో బ్రదర్స్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. నేను మాట్లాడేది చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఉన్నది లాఠీ పవర్ అనేటువంటిది మాత్రం ఐటీడీఏ ముందు కనిపిస్తుంది. ఇప్పటి వరకు సహకారం అందింది, కానీ ఇక మీద నిరుద్యోగుల యొక్క పవర్ ఏంటో మనం చూపించాలి. అలా చూపించకపోతే భవిష్యత్తులో గిరిజనులు ఈ ప్రాంతంలో ఉండకుండా ప్లేన్ వాళ్ళందరూ వచ్చి తరిమి తరిమి కొడతారు. ఆల్రెడీ మణిపూర్లో జరుగుతుంది, ఆల్రెడీ నాగాలాండ్లో జరుగుతుంది. ఇవన్నీ జరిగేది ఎక్కడ అనుకున్నారు? గిరిజనులకి నాన్ ట్రైబల్స్ జరుగుతున్నటువంటి పోరాటం. ఇలాంటి పోరాటం దీని వెనకాల ప్రభుత్వాలు ఉన్నాయి, దీని వెనకాల రాజకీయ నాయకులు ఉన్నారు. ఈ ఐటీడీఏ వెనకాల కూడా చాలా మంది వెనకాల నడిపిస్తున్నారు. నిన్నటి దినాన్ని విన్నదే, సిఆర్టీ పోస్టులు అట 2 కోట్లు పెట్టి కొనుక్కున్నారట. 2 కోట్లు. గిరిజన ప్రాంతాల్లో లోకు అయిపోయాం మనం అందరం. నేను 2011 ఒక్కనే ఒక మండలంలో ఒకే ఒక 29 గ్రామాలకు ఒక్కనే అండి బీడీ చేసిన వాడిని. ఈ రోజు ఇక్కడ వెనకాల ట్రైబల్స్ ఎవరైనా ఉన్నారు చూపించమనండి, ఒక్కరు చూపించమని. పోలీస్ వ్యవస్థలో కూడా చూపించమండి. ఒకవేళ వెళ్ళి ఉంటే పోలీస్ వ్యవస్థలో ఎవరైనా ఉంటే హోంగార్డులకు వెళ్ళి ఉంటారు. హోంగార్డులు కూడా ఎప్పుడు వెళ్ళారు? 2012 ముందుకు వెళ్ళారు. అది హోంగార్డులు ఎందుకు వెళ్ళారు తెలుసా? నక్సల్స్ కి ఇన్ఫార్మర్లు ఇవ్వడానికి వెళ్ళారు తప్ప. ఇదిగో సార్.